ప్రముఖ singer, డబ్బింగ్ ఆర్టిస్ట్ చిన్మయి శ్రీపాద కూడా మీటూ ఉద్యమంలో జాయిన్ అయ్యారు. బాలీవుడ్ నటి తనుశ్రీ దత్తా తనపై నానా పాటేకర్ లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపించిన అనంతరం మరోసారి దేశవ్యాప్తంగా MeToo Campaign ఉధృతమైంది. అయితే తనకు జరిగిన చేదు అనుభవంపై చిన్మయి శ్రీపాద స్పందిస్తూ, అప్పుడు నాకు 8 లేదా 9 సంవత్సరాలుంటాయి. ఆ సమయంలోనే తాను లైంగిక వేధింపులు ఎదుర్కొన్నట్లు చిన్మయి శ్రీపాద తెలిపారు. ఓ రోజు మా అమ్మ తన డాక్యుమెంటరీకి సంబంధించి రికార్డింగ్ సెషన్ సూపర్వైజ్ చేస్తూ బిజీగా ఉంటే నేను పక్కన రూమ్లో పడుకునున్నాను. ఓ వ్యక్తి నా ప్రైవేట్ పార్ట్ టచ్ చేసి రాక్షసానందం పొందాడు. వెంటనే నేను ఉలిక్కిపడి లేచాను. మా అమ్మకు ఆ అంకుల్ చెడ్డవాడు అని చెప్పాను. ఓ కమ్యూనికేషన్ స్టూడియోలో ఈ సంఘటన జరిగింది అని చిన్మయి గుర్తు చేసుకున్నారు. మహిళలు ప్రతిరోజు ప్రతి చోట ఏదో ఒక రకంగా లైంగిక వేధింపులకు గురవుతూనే ఉన్నారు. ప్రతిరోజు జరిగిన సంఘటనలు గుర్తుంచుకోవడం చాలా కష్టం. చెడు ఉద్దేశం లేని హగ్ ఓకే, కానీ వారిలో ఎలాంటి ఉద్దేశం ఉందో మనం పసిగట్టడం చాలా కష్టం అని చిన్మయి వ్యాఖ్యానించారు. నేను టీనేజ్లో ఉన్నప్పుడు కొందరు మగాలు నా షర్ట్ జేబులో చేయి పెట్టి అందులో ఏముందని వెతికేవారు. వారు అలా చేస్తుంది తప్పుడు ఉద్దేశంతో అని నాకు తర్వాత అర్థమైంది. నా చెస్ట్ను టచ్ చేయడానికే వారు అలా చేసేవారు అని చిన్మయి గుర్తు చేసుకున్నారు. నా ఫస్ట్ బైక్ యాక్సిడెంట్ కొందరు యువకులు ఈవ్ టీజింగ్ చేయటం వల్ల జరిగింది. నా చేతికి చాలా గాయాలయ్యాయి. ఇలాంటి సంఘటనలు ప్రతి అమ్మాయి ఎదుర్కొంటూ ఉంటుంది అని చిన్మయి తెలిపారు.